జగన్ హయాంలో ఏదైనా జరిగితే ఫణంగా పెట్టినట్టు, అదే మనం చేస్తే గనక విజను, కోఆపరేషను, అభివృద్ధి, సామరస్యం అంతేనా? చాలా ఆశ్చర్యం కదా సార్ ఇదంతా. జగనేమి ఒక రాజ్యానికి రాజు కాదు, ఇక్కడ కేసీఆర్ రాజ్యమేం కాదు తెలంగాణ. ఇద్దరు ముఖ్యమంత్రులే అప్పుడు కూడా, ఇద్దరు ఆలోచించింది కూడా ప్రభుత్వ ఆస్తుల గురించే, కోఆపరేషన్తో రెండు రాష్ట్రాలు అభివృద్ధి అవుతాయని. అప్పుడు మనం మాత్రం అప్పుడేమో చాలా ఘోరమైన, ఆశ్చర్యకరమైన, షాకింగ్ కలిగించే కామెంట్లు చేస్తాము. మనకి తబలా కొట్టే మీడియా వాటిని విచ్చలవిడిగా ప్రచారం చేస్తుంది. డిజిటల్ మీడియాలో కూడా అమ్మేశారా, ఎంతకు అమ్మేశారు, అమ్మేయడానికి అది ఏమైనా జగన్ ఇంట్లో వస్తువా, లేదంటే కనుక అది కొనుక్కుని కేసీఆర్ ఫామ్ హౌస్ లో పెట్టుకుంటారా? కాదు కదా. ఆ పోర్ట్ అక్కడే ఉంటుంది, అది డెవలప్ అయితే కనుక దానివల్ల తెలంగాణ కూడా ప్రయోజనం ఉంటుందనే కదా. మరి ఇప్పుడు చూపిస్తున్న ఈ విజను, ఈ ఆలోచన మరి అప్పుడెందుకు చూపించలా? ఇదంతా చూస్తే ఒక్కటే అనిపిస్తుంది, మనం రాజకీయం కోసం ఎంత అడ్డగోలు ప్రచారం చేశాము. ఒకే విషయం మీద పెనం మీద అట్టు తిరిగేసినంత సింపుల్గా మనం మాట ఎలా మడతేసాము ఇప్పుడు అనేది అర్థమవుతుంది.